క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, దేవుడు చెప్పిన మాటలు ఎప్పుడు గతింపవు, ఎప్పటికైనా దేవుని మాటలు గతింపవు. దేవుడు చెప్పిన ఏ మాట అయినను అది పోదు, గతింపవు. దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా ఏదైతే ఆయన చెప్పి ఉన్నారో అది అక్షరాలుగా అలా జరిగిద్దంతే. ఎందుకనంటే దేవుడు సృష్టికర్త, మనందరినీ చేసిన ఆయన, మనందరినీ పోషిస్తున్న ఆయన, మనందరినీ కాపాడుతున్న ఆయన. మనకు గాలి ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడిస్తున్న గాలి. అదే కొనుక్కొని పీలవాలంటే పీల్చలేరు. ఎలుతూరు, చీకటే, ఇవన్నీ కూడా దేవుడు ప్రతి ఒక్కటి కూడా మన కోసమే ఇవన్నీ కూడా చేసి ఉన్నారు. మనలను కాపాడుటకు మనకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా ఈ లోకంలో సిద్ధపరిచారు. దేవుడు ఆత్మస్వరూపిగా ఉన్నారు కాబట్టి ఆయన ఈ ఈ లోకానికి మరి రావాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి వచ్చి వెళ్ళారు. మరలా ఆయన రాకడ సమయంలో అప్పుడు ఎలా ఉంటుందనంటే చాలా భయంకరంగా ఉంటుంది. అంటే ప్రతి ఒక్క విషయాల్లో కూడా అప్పుడు ఏం జరుగుతుందంటే తీర్పు జరుగుతుంది. దేవుడు శక్తివంతుడు, కోటి సూర్యుల వెలుగు అంతకన్నా ఎక్కువే. ఆయన్ని ఎవరు కూడా మానవుడు చూడలేడు. ఈ లోకం విడిస్తే విడిచినప్పుడే కానీ తర్వాత ఆయన్ని చూడలేరు. ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా, ఏ మాట కూడా అది గతింప. అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అని చెప్పారు, అలాగే ఉన్నారు. ప్రతి ఒక్కరిలో కూడా అసూయ, కక్షలు, భేదాలు ఇవన్నీ ఉంటాయని చెప్పారు, అలాగే కనపడుతున్నాయి. ఈ రోజున సేవకుల్లో కూడా ఏం కనపడుతుంది? ఐక్యత కనపడట్లా, ప్రేమ కనపడట్లేదు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఆ వాక్యం ఎవరైనా చెప్పారని అంటే అందులో తప్పులు ఎత్తుకులాడేవారు ఎక్కువ కనపడతారు. దేవుని గురించి కానీ, క్రీస్తుని గురించి కానీ, పరిశుద్ధాత్మని గురించి కానీ, మారు మనసు గురించి కానీ, పాపక్షమాపణ గురించి కానీ, సంఘం గురించి కానీ ఎలాంటి అనేది చెప్పడం అనేది లేదు. వారిని అట్ట వీరిని అట్ట ఇవన్నీ వారిని మీద వారిని వీరిని దూషించడం తప్ప మనందరినీ కాపాడే ఆయన ఉన్నారు, ఆయన గురించి చెప్పాలి. మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, ఆయన గురించి చెప్పాలి. ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఆయన ఎంతగా మనల్ని ప్రేమించారు. తండ్రి అయిన దేవుడు మనందరినీ ప్రేమించి ఈ లోకానికి కుమారుని పంపించారు. కుమారుడు మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపిస్తూ ఉన్నారు. దేవుడు చెప్పిన ఏ మాట కూడా వెళ్ళదు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు. సాక్షులు పెట్టారు. మనం ఈ లోకంలో ఎంతకాలం ఉంటాం? కొంతకాలం ఉంటాం, తర్వాత ఈ లోకం విడవాలి. లోకం విడిచిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఎక్కడ నివసిస్తావు? ఎక్కడ ఉంటావు? రెండే ఉన్నాయి, ఒకటి పరలోకం, రెండు నరకం. నువ్వు ఈ లోకం విడిస్తే దేవునితో పాటు ఉండాలి. దేవుడు ఎక్కడ ఉన్నారు అని అంటే ఆయన పరలోకంలో ఉన్నారు దేవుడు. మరి ఆయనతో పాటు ఉండాలి అని అంటే పరిశుద్ధంగా జీవించాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయనతో కన్నా లేకపోతే ఇక నెక్స్ట్ నరకమే, లేదా ఒక మూల ఉంచుతారు, మరలా తర్వాత భూమి మీద పంపిస్తారు అనేది ఉండదు. ఇక ఈ భూమిని విడిచిన తర్వాత మరలా భూమి మీదకి రావాలి అని అంటే ఇక ఆత్మ వచ్చి ఆ శరీ అంటే ఈ సమాధి చేయబడిన దేహం, ఈ రెండు కలిసి మధ్యాకాశానికి వెళ్తే అక్కడ తీర్పు అనేది జరుగుతుంది. అంతేగాని మరలా నేను ఈ లోకం విడిచిన తర్వాత ఆడకెళ్ళి ఆడ చూసి మరలా ఏడకొచ్చి ఇక్కడ నివాసం ఉంటాననేది ఇక జరగదు, ఇక ఇక లేదు ఇక. అయితే ఈ లోకంలోని మనం ఎలా జీవిస్తున్నాం అన్నదే, ఎలా మాట్లాడుతున్నాం అన్నదే ప్రతి ఒక్కటి కూడా అక్కడ లెక్కించబడే ఉంటుంది. మత్తయి గారు రాసిన సువార్త ఆ పదాధ్యాయంలో ఇంకా కొన్ని కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. ఈ అధ్యాయాలన్నింటిలో కూడా మనకు కనబడుతుంది, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి అని ఉంది. మన ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి లెక్క చెప్పాలి. అన్ని గ్రంథంలో దేవుడు రాపించారు. ఆయన మాటలు ఏ ఒక్కటి కూడా గతింపో, ఏ ఒక్కటి గతింపో. నరహత్య అంటే ఏమిటి? పాత నిబంధన కాలంలోని కత్తులతోని లేకపోతే కొట్టి చంపితే ఇవన్నీ కూడా అప్పుడు అది నరహత్య, శరీర సంబంధమైనది. ఇప్పుడు నరహత్య ఏంటంటే నీ మాటల ద్వారా ఎవరైనా బాధపడితే అదే నరహత్య. సహోదరి ప్రేమ కలిగి ఉండాలి, సహోదరుడు ప్రేమ కలిగి ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. నీవు నీ ఆ సహోదరిని సహోదరుడిని ప్రేమించు, దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? వారిని ద్వేషిస్తూ ఉంటే, ద్వేషించి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అది అబద్ధం. యోహాను గారు రాసిన మొదటి పత్రికలో ఉంటుంది. ముందు నీ సహోదరితో సహోదరుడితో నువ్వు సమాధాన పడాలి, వారితో ప్రేమగా ఉండాలి. వారితో నువ్వు ప్రేమగా ఉంటే దేవునితో ఉంటావు. కాదు నాకు ఎవరూ నచ్చరు, నేను ఎవరితో మాట్లాడను, ఎవరు నాకు అవసరం లేదు, నాకు మాత్రం దేవుడు కావాలి, దేవుడు అంటే ఇష్టం అంటే అది కుదరదు. లూకా గారు రాసిన సువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనంలో ఏమని ఉంటుంది? యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఇప్పుడు ఇందులోని జ్ఞానముంది, వయసుంది, దేవుడున్నారు, తర్వాత ఎవరున్నారు? మనుషులున్నారు. మనుషులు దయా ఉండాలి. నాకు ఎవరూ నచ్చదు, నాకు ఎవరూ వద్దు అంటే రేపు నేను పరలోకం ఎలా రాణిస్తారు? వాళ్ళందరూ మరి పరలోకంలో ఉంటావు. మరి నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు, వాళ్ళందరూ పరలోకంలో ఉన్నప్పుడు నువ్వు కూడా పరలోకానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి, ప్రభా ఏమంటే నాకు నచ్చదు, ఏమంటే ఏనంటే నాకు పడడు ప్రభా, నేను పరలోకం నేను ఇక్కడ ఉండను ప్రభా, వాళ్ళు ఏడుంటే నేను ఉండను ప్రభా అని అంటే, ఆ ఎల్లమ్మా ఎల్లయ్యా ఎల్లు, ఏడికి నరకానికి అంటాడు. ఏం చేస్తావు అప్పుడు?
అందరితో ఎలా ఉండాలి? సమాధానంగా ఉండాలి. నువ్వంటే నచ్చట్లేదని అంటే నీలో ఏ లోపం ఉందో దాన్ని సరిచేయి, సరి చేసుకో. ఎందుకు ఎంతకాలం ఈ లోకంలో, ఈ కాలంలో నీకు ఇచ్చిన దేవుడి ఆయుష్ కాలంలోని నువ్వు అందరితో పగలు, ద్వేషాలు, ఇవన్నీ కక్షలు ఇవన్నీ పెట్టుకొని నువ్వు ఇలా ఉంటే ఈ లోకం విడిస్తే, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు వస్తే పరిస్థితి ఏంటి? అందుకే చెబుతున్నారు గ్రంథంలో ఏమని చెబుతున్నారంటే, వీలైనంత వరకు అందరితో ఏముండాలంట? సమాధానం కలిగి ఉండాలి అని చెబుతున్నారు. ఉందా నీకు సమాధానం? నీ సహోదరుడితో ఉందా? సహోదరితో ఉందా? నీ పొరుగువారితో ఉందా? అందరితో సమాధానంగా ఉండాలి. దేవుడు చెప్పిన మాట ఏ ఒక్కటి కూడా గతించిపోదు. ఆకాశమును భూమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు అని చెప్తున్నారు. గ్రంథంలో రాపించిన ప్రతి ఒక్క మాట ఏ మాట కూడా గతింపదు అని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఆల్రెడీ నీ జీవిత కాలం సగం అయిపోయింది. లేకపోతే ఇప్పుడే యవనంలో ఉన్నమేమో, లేకపోతే సగం కాలం అయిపోయిందేమో, లేదా వృద్ధాప్యానికి వచ్చేమేమో. అందరితో ఇప్పటికైనా సమాధానపడు. అందరూ కలిసి ఉంటే, ఐక్యతగా ఉంటే ఎంత బాగుంటుంది. రేపు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, ఈ లోకంలో దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, మరి నువ్వు రేపు పరలోకం వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అక్కడే ఉంటారు, నువ్వు కూడా అక్కడే ఉండాలి. ఏంటి నీ పరిస్థితి అప్పుడు ఒకసారి ఆలోచించు. నేను ఉండను, నాకు వీళ్ళు నచ్చరంటే నరకానికి పంపిస్తాడు. ఒకవేళ ఆ నచ్చకపోతే అసలు అక్కడికే రాని. అర్థమవుతుందండి? ఎందుకంటే దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేని వారు దేవుణ్ణి చూడలేరు. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. నీది ఏ వయసు అయినా, నీది ఏ కా నీ నువ్వు ఏ వయసులో ఉన్నా కానీ అందరితో సమాధానంగా ఉండు, సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. క్రీస్తుని గురించి చెప్పు, దేవుని గురించి చెప్పు, క్రీస్తుని గురించి చెప్పు, పరిశుద్ధాత్మని గురించి చెప్పు, దేవుని గొప్పతనం ఏంటో చెప్పు, ఆయన నీ జీవితంలో చేసిన మేలుల గురించి చెప్పు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుంటే అన్ని పనికి మాలిన మాటలు, వ్యర్థమైన మాటలు. వాటి వల్ల ప్రయోజనం ఏముంది? వాటి వలన ప్రయోజనం ఏముంటుంది అని అంటే, నీకు అవన్నీ ఆలోచనలో పెట్టుకొని నీ ఆలోచనలో మొత్తం కూడా నీ అనారోగ్యం పోతుంది. తర్వాత నీకు బాధలు తప్ప వాడి వలన ప్రయోజనం లేదు. క్రీస్తుని గురించి చెప్పండి, క్రీస్తుని గురించి ప్రకటించండి, క్రీస్తుని గురించి మాట్లాడుకోండి. మీ జీవితంలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకంలోకి వచ్చి సిలువలో ప్రాణం పెట్టారు.
ఎవరు ప్రాణం పెట్టారు? ఎవరు ఎవరు నిన్నంతగా ప్రేమించరు. నిన్ను నన్ను ప్రాణంగా ప్రాణంగా ప్రేమించిన ఆయన, ప్రాణం పెట్టిన ఆయన యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే. నీ పిల్లలు నిన్ను చూడరు, నీ భర్త చూడు, నీ భార్య చూ చూడు, నీ బంధువులు చూడు, ఎవ్వరు నిన్ను చూడరు. ఏదో సందర్భంలో నిన్ను ద్వేషిస్తూనే ఉంటారు కానీ ఎల్లప్పుడూ కూడా నీతో ప్రేమగా ఉండరు. కానీ ఎల్లప్పుడూ ప్రేమగా ఉండేది, ఎల్లప్పుడూ నిన్ను కా మనందరినీ కాపాడుతున్న ఆయన యేసుక్రీస్తు ప్రభు. ప్రేమ, యేసుని ప్రేమ. ఆ పాటలోని ఎన్నడెన్నడు మారనిది నా యేసుని ప్రేమ. ఆ పాటలోని బంధువులు, తర్వాత భార్యాభర్తల గురించి, పిల్లల గురించి, లేకపోతే అందరి గురించి ఉంటుంది అక్కడ ఆ పాటలో. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, నిన్ను నన్ను ఎన్నడు కూడా విడవని ఆయన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన చెప్పిన మాట ఏ ఒక్కడి కూడా గతింపదు. నువ్వు ఆయనతో పాటు ఉండాలనే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు, ఆయన నిన్ను కోరుకుంటున్నారు. ఆయన గాయపడిన హస్తాలు చాపి రానాయన, నీ హృదయం నాకిమ్ము రా అని ఆయన పిలుస్తూ ఉన్నారు. కాదు ప్రభువా, ఇంకా సమయం ఉందంటే ఇంకా సమయం, ఇంకా సమయం, ఇంకో సమయం. వృద్ధాప్యానికి వచ్చావు. ఇప్పుడు నువ్వు వృద్ధాప్యానికి వచ్చి నడవలేని స్థితిలో మంచాన పడి ప్రభువా నువ్వే ప్రభువా, నాకు అన్నీ నువ్వే ప్రభు అంటే ఏమన్నా కొంచెం అని ఇది ఉందండి? ఇద్దరు ఏమన్నా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందులో ఒక పిల్లవాడికి ఒక మామిడి పండు దొరికింది, ఒక పండు దొరికింది. సరే, నా పిల్లవాడు తింటుంటే పక్కనున్న పిల్లవాడు కూడా అరే కొంచెం బెటరా అన్నాడు. ఆగరా పెడతానని దాన్ని జురుతూ ఉన్నాడు. తర్వాత దాంట్లో రసం అయిపోయింది. తర్వాత అరే ఇవ తోలన్నా ఎవరా అన్నంట. ఆగరా ఇస్తానండి, ఆ తోలు కూడా తిన్నంట. ఇప్పుడు అరే దాంట్లో కొంచెం రసం అదన్నా బెటర్ అంటే ఆగరా ఇస్తానని ఆ రసం కూడా తినేసిండు. ఇప్పుడు అడగటానికి ఇంకేమన్నా ఉందా? ఇవ్వటానికి ఏమన్నా ఉందా? ఇచ్చినా ఏం చేసుకుంటాడు? వట్టి టెంక ఉంది ఇక. ఆ టెంకని ఈ పిల్లవాడు ఏం చేస్తారు? అలాగే నీ వృద్ధాప్యం మొత్తం అయ్యి నీ యవన కాలం అంతా లోకానికి ఇచ్చేసి, ఆ వయసులో ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా జీవించావు. ఇప్పుడు అనారోగ్యం వచ్చి మంచాన పడిపోయావు, అంటే వృద్ధాప్యానికి వచ్చేసావు. వృద్ధాప్యానికి వచ్చిన నీవు అంటే వృద్ధాప్యానికి వచ్చి కొంచెం బాగుంటే ఓకే, కానీ నడవలేని పరిస్థితుల్లో మంచానుండి ప్రభువా నీవేనంటే ఆ టెంకని తీసుకొని ఆయన ఏం చేస్తారు? పిల్లవాడు ఏమి చేయలేడు, దాంట్లో ఏమీ లేదు, తోలు లేదు, రసం లేదు, తోలు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు నీలో కూడా ఏమన్నా ఉందా? ఒక్కసారి ఆలోచించండి.
అందుకని యవన ప్రాయంలో దేవుని కాడి మోయుట నరునికి మేలు. అది పెట్టింది దేవుడే. యవన కాలంలో దేవుడు నిన్ను కోరుకుంటుండు. యవన కాలంలో పుట్టిన పిల్లల బలవంతుని చేతిలో బాణాలు. కానీ ఈ రోజున ఏమైపోతున్నారంటే బలహీనులు, రోగులుగా మారిపోతున్నారు. కారణం ఏంటంటే ఇష్టానుసారంగా తిరగటం, తాగటం, లేకపోతే అమ్మాయిలు అంటాం, లేకపోతే ఇష్టానుసారంగా జీవించటం వలన తమ దేహం అంతా ఏమైపోతుంది? పాడైపోతుంది. ఇలా తాగటం వలన, తిరగటం వలన, నీ ఇష్టానుసారంగా తినడం వలన ఇంటిలో నీ పిల్లల మాట వినరు, ఇంటిలో నీకు సమాధానం ఉండదు, ఏది ఉండదు. ఒకసారి ఆలోచించండి. దేవుడి గ్రంథంలో ప్రతి ఒక్కటి రాపించారు. పుట్టిన కానించి మరణించే వరకు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అన్నదే ప్రతి ఒక్కటి దేవుడి గ్రంథంలో రాపించే ఉంచారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, దేవుడు చెప్పిన ఏ మాట అయినా కానీ అది నిరర్ధకము కాదు, గతింపదు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.